ఆదికాండం 2వ అధ్యాయం 21వ వచనం. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చెను. స్తోత్రం దేవా సర్వోన్నతుడా. ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా ప్రతి వారికి ఇందులో ఉన్న మర్మాన్ని గ్రహించటానికి, వాక్యపు వెలుగులో నడిపించబడటానికి ప్రతి వారికి నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనాలు. యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారు గమనించాలి, మత్తు మందును కనిపెడటానికి కారణం బైబిల్. బైబిల్ శాస్త్రీయం, ప్రవచనాత్మకం, అలాగే చారిత్రాత్మకం. వింటున్నారా? శాస్త్రీయ సంబంధమైనటువంటిది, ప్రవచనాత్మకమైనటువంటిది, చారిత్రాత్మకమైనటువంటిది బైబిల్ గ్రంథం. అంటే బైబిల్లో శాస్త్రీయ సంగతులు ఉన్నాయి, రాబోయే కాలానికి అనగా భవిష్యత్ కాలానికి సంబంధించినటువంటి విషయాలు ఉన్నాయి, అలాగే చరిత్రకు సంబంధించినటువంటి పాఠాలు కోకోలలుగా ఉన్నాయి. బైబిల్ సర్వే సర్వత్రా ఆమోదయోగ్యం, అభిలషణీయం, అనుసరణీయం. హల్లెలూయా. అనుసరించదగినటువంటిది బైబిల్ గ్రంథం. ప్రపంచంలో విఖ్యాతగాంచినటువంటి విజ్ఞానవేత్తలు కనిపెట్టినటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి వాటికి బైబిల్ అనేటువంటిది మూల కారణంగా ఉండటం చాలా గొప్ప విషయం అన్నమాట. అలాగే సైంటిస్టులు కనిపెట్టినటువంటి సంగతులను ముందుగానే ప్రవచనాత్మకంగాను ఉపమానార్థంగాను బైబిల్ చెప్పడం చాలా విశేషం. ఈనాడు క్లోరోఫామ్ మీకు అందరికీ తెలుసు, మత్తుమందు. ఈ యొక్క క్లోరోఫామ్ వలన వైద్య ప్రపంచంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు సంభవించాయి. క్లోరోఫామ్ అనేటువంటిది ఒక మత్తుమందు. దీనిని కనిపెట్టినటువంటి వాడు సర్ జేమ్స్ సింప్సన్. ఇతడు ఎడన్బర్గ్ యూనివర్సిటీ ప్రొఫెసర్గా పనిచేశాడు. క్లోరోఫామ్ను కనిపెట్టినటువంటి ఆయన అది కనిపెట్టక పూర్వం ఒక రోగికి ఆపరేషన్ చేయాలంటే నలుగురు ఐదుగురు ఆ మనిషిని గట్టిగా పట్టుకొని అతని కాళ్ళు చేతులు కట్టేసి అతనికి మరి ఆపరేషన్ చేసేటువంటి వారు. చాలాసార్లు ఆపరేషన్లు విఫలమయ్యేవి, అంటే చనిపోయేటువంటి వారు. అంటే మత్తు ఉండేది కాదు, ఏమీ కాదు, కాళ్ళు చేతులు పట్టుకోవటం, కోసేయటం, ఇంకంతే బాధను భరించుకుని తట్టుకుంటే బతికాడు, లేకపోతే పోయాడు. అది అటువంటి పరిస్థితుల్లో రోగి ఆ బాధకు నొప్పికి తట్టుకోలేక ఒక్కసారిగా భయానకమైనటువంటి మరి ఆ పరిస్థితికి లోనైపోతూ చనిపోతూ ఉండేటువంటి వారు. అయితే సర్ జేమ్స్ సింప్సన్ గారి యొక్క మరి ఆ యొక్క రాకతోటి వైద్య ప్రపంచంలో కొత్త ఆవిష్కరణకి మరి ఒక ఆవిష్కరణ శకం అనేటువంటిది ప్రారంభించబడింది. ఆ రోగులకి అంత భయంకరంగా ట్రీట్మెంట్ చేస్తుంటే అది చూసిన ఆయన మనసు ఎంతో మరి వేదనకు గురైపోయి ఇంటికెళ్ళి బైబిల్ చదువుతూ ఉన్నాడంట, ఇంటికెళ్ళి బైబిల్ చదువుతూ ఉన్నాడంట.
చదువుతూ చదువుతూ ఉండగా అప్పుడు దేవుడని యెహోవా ఆదామునకు గాఢ నిద్ర, గాఢ నిద్ర, గాఢ నిద్ర, గాఢ నిద్ర, గాఢ నిద్ర, ఆ లైన్ పదే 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 అండర్లైన్ చేశాడంట. అందుకనే దేవుని యొక్క వాక్యాన్ని చదవాలి. బ్రదర్ మాకు చదువు రాదండి అంటే వినాలి. దేవునికి స్తోత్రం. అనేక మార్గాలను దేవుడు పెట్టాడు ఈ రోజున. అనేకమైనటువంటి మీడియాస్ని దేవుడు ఇచ్చాడు. ఈ విధంగా చక్కగా మరి లేకపోతే ఎవరన్నా మన పక్కన చదువున్న వాళ్ళు ఉంటే రోజుకు ఒక అధ్యాయం చేత చదివించుకుని అమ్మా చదువమ్మా అని చెప్తే చదువుతూ ఉండగా వాళ్ళ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి, వినుచూ ఉండగా మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. హల్లెలూయా. కాబట్టి ఈయన బైబిల్ చదువుతూ అక్కడ గాఢ నిద్ర కలుగు చేస్తున్నాం, గాఢ నిద్ర, డీప్ స్లీప్, గాఢ నిద్ర, గాఢ నిద్ర అని దాన్ని పదే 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 చదవగా దేవుడు వినూత్నమైనటువంటి జ్ఞానాన్ని ఆయనకి ఇచ్చాడంట. రోగికి మత్తు మందు అంటే ఆ క్లోరోఫామ్ ఇచ్చి కనిపెట్టి ఈయన సులభంగా థియేటర్లో ఆపరేషన్ చేస్తూ ఉన్నారు. ఈ రోజున రోగికి నొప్పి అంటూ తెలియడం లేదు, నొప్పి లేకుండా మత్తు మందు ఇచ్చి ఆపరేషన్ జరగడం ద్వారా రోగులు కూడా భయాందోళన లేకుండా ఆపరేషన్ చేయించుకుంటూ ఉన్నారు. ఇంత గొప్ప మత్తు మందును కనిపెట్టేటువంటి ఈయనకు సన్మానం చేస్తూ, మిస్టర్ జేమ్స్ సింప్సన్, మీకు ఇట్టి ఆలోచన ఎలా వచ్చింది? దీనిని మీరు ఎలా కనిపెట్టారు? దీనిని మీరు కనుగొన్న తర్వాత ఆపరేషన్ సులభమైపోయాయి కదా, సఫలమవుతూ ఉన్నాయి కదా, ఎంతోమంది రోగులు బ్రతికి బయటపడుతున్నారు కదా, అసలు చావులన్నవే లేవు కదా అని అడిగారంట. ఆయన ఇచ్చినటువంటి సమాధానం ఆస్తికులను, నాస్తికులను, మానవతావాదులను ఆశ్చర్యంలోకి ముంచెత్తిందంట. హల్లెలూయా. ఆయన ఏమన్నాడంటే, నేను నా చిన్నతనంలో బాల్య దినముల నుంచి తల్లిదండ్రులకు విధేయుడను, తల్లిదండ్రులు చెప్పిన మాట వినేటువంటి వాడిని, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడిని, నాకు మంచి దైవభక్తి కలిగినటువంటి మరి తల్లిదండ్రులు ఉన్నారు వాళ్ళు, నేను కూడా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడిని, సృష్టికర్త అనేటువంటి యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం కలిగినటువంటి వ్యక్తిని నేను. కాబట్టి నిత్యము కూడా బైబిల్ చదవడం నాకు అలవాటు అయిపోయింది. ప్రతిరోజు బైబిలు ప్రార్థన, బైబిలు ప్రార్థన, ఇలా బైబిల్ చదవటం ప్రార్థన చేయడం లేకుండా నేను ఏ పని చేసేవాడిని కాదు. ఇట్లా ఉండగా ఒక రోజు ఏమైందంటే, ఉదయకాల సమయంలో నేను బైబిల్ చదువుతున్నాను. దేవుడైనటువంటి యెహోవా ఆదామునకు జరిగించినటువంటి ఆ మేజర్ ఆపరేషన్ గురించి చదివాను నేను. ఆపరేషనా? ఎస్, ఆపరేషన్ జరిగింది ఆది కాండంలోనే, ఆదిలోనే ఆపరేషన్ జరిగింది. ఏమిటి ఆపరేషన్ అంటే, అప్పుడు దేవుడిని యెహోవా ఆదామును గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చెను. ఒక ప్లాస్టిక్ సర్జరీ జరిగింది అక్కడ. ఈ యొక్క భాగాన్ని నేను చదువుతూ ఉన్నప్పుడు, ఈ మాటలు చదివినప్పుడు నాలో ఒక విధమైన ఆలోచన మెరుపులా పుట్టింది. దేవుడు ఆదామునకు జరిగించిన ఆపరేషన్లో మొదటగా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేశాడు. హల్లెలూయా. ముందు గాఢ నిద్ర కలుగజేసి తర్వాత ఆపరేషన్ చేశాడు అని చెప్పి అది అర్థమైంది నాకు. అక్కడ గాఢ నిద్ర అంటే ఒక విధమైన మత్తు కదా అని అర్థం చేసుకున్నాను. గాఢ నిద్ర అంటే ఒక విధమైన మత్తు కదా అని నేను అర్థం చేసుకున్నాను. కాబట్టి ఆపరేషన్ చేయవలసిన రోగికి మొదట గాఢ నిద్ర లాంటి స్థితిలో ఏదో ఒక దానిని కలుగజేయగలిగితే అప్పుడు ఆ ఆపరేషన్ సులభం అవుతుందని చెప్పి గ్రహించగలిగాను.
ఆ దిశలో నేను ప్రయోగాలు చేయడం ప్రారంభించాను. చిట్ట చివరికి నా యొక్క ప్రయోగం ఫలించింది. కొన్ని ఆ యొక్క మూలికలతో క్లోరోఫామ్ నేను కనిపెట్టగలిగాను. ఒకవేళ ఆ రోజు ఉదయం నేను బైబిల్ నందు ఉన్నటువంటి ఆ భాగాన్ని చదివి ధ్యానించకపోయినట్లయితే, దాన్ని పదే పదే చదవకపోయినట్లయితే ఈరోజు ఇప్పటి వరకు ఆ మత్తు మందు బహుశా కనిపెట్టగలిగి ఉండకపోవచ్చు అంటూ ఆ సన్మాన సభలో ఆయన ఆ యొక్క ఉపన్యాసాన్ని తెలియజేశాడంట. సర్ జేమ్స్ సింప్సన్ గారు ఆ బైబిల్ గురించి అది ఒక విజ్ఞాన గని, విజ్ఞానులకు విజ్ఞానం నేర్పేటువంటి పాఠ్యపుస్తకం, జ్ఞానులకు త్రోవ చూపినది అని కొనియాడారంట. బైబిల్ మరి ఆ యొక్క ప్రాశస్త్యం ఏమిటో తెలుసా ప్రియులారా? అది బాధల్లో మనకు మంచి బంధువు, చీకటి జీవితాలకు ఆ ఒక వెలుగు రేఖది, దేశాలకు మరి సవరింపలేనటువంటి రాజ్యాంగ చట్టం అది, లోకాన్ని వెలిగించేటువంటి పరలోక చట్టం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఇటువంటి గొప్ప గ్రంథాన్ని మనం లేచిన వెంటనే మొట్టమొదటగా ఆ గ్రంథం గురించి, ఆ దేవుని గురించి మనం తెలుసుకుంటూ ఉండగా ఎన్ని అద్భుతమైన కార్యాలు మనం చూడగలుగుతాం. కాబట్టి ఈ రోజున ఇంత అద్భుతమైనటువంటి మరి ప్రపంచాన్నే ప్రభావితం చేసినటువంటి ఆ మత్తు మందు అంటే క్లోరోఫామ్, అంటే ఆపరేషన్ చేసే ముందు ఇచ్చేటువంటిది కనిపెట్టింది ఎక్కడి నుంచి అనుకుంటున్నారు? బైబిల్ గ్రంథంలో నుంచే, బైబిల్ చదివినటువంటి వ్యక్తికి వచ్చినటువంటి ఆలోచన ద్వారానే ఈ రోజున వాళ్ళు దేవుని తిట్టేవాళ్ళైనా సరే, దేవుణ్ణి మరి అనుసరించినటువంటి వారైనా సరే ఖచ్చితంగా ఆ మత్తు మందును వాడవలసిందే. మత్తు మందు లేకుండా ఆపరేషన్ ఎవరు చేయించుకోలేరు. మరి ఈ రోజున అటువంటి అద్భుతమైన అవకాశం ఎక్కడి నుంచి వస్తుందంటే బైబిల్ గ్రంథం చదవటం వల్ల, ధ్యానించడం వల్ల. కాబట్టి ఈ రోజున మీరు ప్రతిరోజు 3:30కే లేచి 3:30 నుంచి 4:50 వరకు ఈ గంట 20 నిమిషాలు దేవుని సన్నిధిలో గడుపుతూ ఉన్నారంటే ఖచ్చితంగా ఏదో ఒక మాట మీ జీవితాన్ని మారుస్తుంది. ఏదో ఒక సందర్భం మీ యొక్క జీవిత విధానాన్ని, మీ గ్రామాన్ని, మీ భవిష్యత్తుని, మీ యొక్క కుటుంబాన్ని ప్రతి వారిపై ప్రభావితం చేపించి చూపించి మరి గొప్పగా అద్భుతమైన సాక్షిలో మిమ్మల్ని నిలబెడుతుంది పరిశుద్ధాత్మ దేవుడు. అటువంటి కార్యం మీ జీవితంలో జరిగించి నడిపించి అనేక మందికి దీవెనకరంగా చేస్తున్నందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్.